హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 25వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆకాంక్ష ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి మొలకలు తిని మజ్జిగ తాగింది. తిండి కేవలం ఆమె కర్తవ్య నిర్వహణ కోసం తింటుంది. కానీ దేని మీద ఆమెకు ఆసక్తి లేదు. రుచి కావాలి అని ఆమె జిహ్వ కోరుకోలేదు. తన ఆరోగ్యం కోసం కాదు, మొలకలు కూడా తినాలి అని డాక్టర్ గారు చెప్పారంటూ తన బెడ్ మీద నడుము బాధతో మిషన్లో ఉన్నప్పుడు అనిరుద్ తినిపిస్తుంటే తన ముఖం ఒకలాగా పెట్టుకుంది. ఆరోగ్యం కోసం తినకపోతే ఎలా, రుచులు కావాలా అంటూ తన బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి ఒక స్పూన్ అలాగే తినిపించాడు. 10 ముద్దలు పెట్టేసరికి బౌల్లో ఉన్న మొలకలు పూర్తయ్యాయి. ఈనాడు అదే భావనతో, అదే స్పర్శ ఆనందంతో, అదే సంతోషంతో ఒక్కొక్క ఆనందాన్ని, జరిగిపోయిన సంతోషాన్ని మననం చేసుకుంటూ ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నట్టుగా ఆమె తింటూ ఉన్నది. అవి జీవితం ఎంతో చిత్రమైనది. ప్రతి విషయం మనకు ఆనందంగా ఉండాలి అనిపిస్తుంది. ఆనందంగా ఉన్నప్పుడు ఒకవేళ రుచి లేని పదార్థం కూడా రుచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు చప్పగా అసలు ఆ రుచి ఏమిటో కూడా తెలియకుండా తన నోట్లోకి వెళ్ళిపోయాయి, కేవలం అనిరుద్ మీద ఉన్న ప్రేమ కారణంగా. అది కూడా అనిరుద్ తన తలుపులలో ఉండబట్టి తను ప్రతిదీ కూడా ఆహార విషయంలో అలా తీసుకోగలుగుతుంది. తన ఆరోగ్యం పూర్తిగా కుదుట పడుతుందని డాక్టర్లు చెప్పారు. ఇక నడుము నొప్పి కూడా ఏమీ లేదు. తను సంసారానికి కూడా పనికి వస్తుందన్న విషయం తెలుసుకుని ఆశ్చర్యపోయింది ఆకాంక్ష. చిత్రం ఏమిటంటే ఆ వెన్నపూస విరిగినప్పుడు అనిరుద్ధ్కి డాక్టర్ గారు చెప్పిన మాటలు అక్కడికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చెబుతుంటే వింటున్న ఆకాంక్షకు ఆశ్చర్యం కలిగింది. డాక్టర్ గారు చెప్పిన విషయాలు కళ్ళ ముందు కదిలినట్లు చెప్పారు తనకు. అనిరుద్ధ్, ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆకాంక్షతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమెతో సంసార సుఖం మీరు అప్పుడే పొందలేరు. కొంతకాలం పడుతుంది. ఆమెను ముద్దులతో ప్రేరేపించవచ్చు. ఆమెలోని అన్ని భావాలు కూడా రేకెత్తించవచ్చు. ఆ విధంగా చేయడం మూలంగా ఆమెలో నలిగిపోయిన సున్నితమైన నరాలలో కదలికలు వస్తాయి. అప్పుడు వైద్యంతో పని లేకుండానే ఆమె సంసార సుఖానికి పనికి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు నిగ్రహించుకోవడంలో ఉంది విషయం. కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, ఒకవేళ కొద్ది రోజుల్లోనే సరికావచ్చు. అది నేను చెప్పలేనని డాక్టర్ గారు చెబుతుంటే అనిరుద్ నవ్వుతూ చూసి, ఏమీ పర్వాలేదు, తనకు బాగయ్యే అంతవరకు నేను వెయిట్ చేస్తాను. కానీ ఈలోపు ఆమెను పెళ్లి చేసుకుంటాను అంటున్న అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూశారు డాక్టర్ గారు. నేను మీకు వివరంగా చెప్పాను. మీరు పెళ్లి చేసుకుంటానంటున్నారు, అది ఎలా సాధ్యం అంటూ సంశయంగా అడిగారు డాక్టర్ గారు.
పెళ్లి చేసుకుంటే ఇక అందుకేనా? నిగ్రహించుకునే శక్తి నాకు బాగా ఉంది డాక్టర్ గారు. నిగ్రహించుకోలేక తొందరపడే విషయాలు నాలో ఉన్నాయి. అలాగే నిగ్రహించుకోవాల్సిన పరిస్థితులు ఉంటే నిగ్రహించుకునే శక్తి జీవితకాలం కూడా ఉంటుంది. అదే నా శరీరతత్వం అన్నాడు అనిరుద్ అన్నీ నవ్వుతూ. ఓకే మిస్టర్ అనిరుద్, మీ ఇష్టం వచ్చినట్టు అనుసరించండి. కానీ ఆమె విషయాన్ని మాత్రం మీరు చాలా పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఆమెను ప్రేమగా ప్రేరేపించుట మాత్రం మర్చిపోకూడదు. ప్రతిరోజు ఆమెలో ప్రతి అణువును కూడా స్పర్శిస్తూ ఆమెలోని కణజాలాన్ని కొత్త శక్తితో ప్రభావితం అయ్యేలాగా మీరు చెయ్యాలి. అదే క్షణంలో మీరు నిగ్రహంగా ఉండాలి. ఇది మీకు పరీక్ష అన్నారు డాక్టర్ గారు. స్త్రీ సౌఖ్యం అనేది నాకు కొత్త కాదు డాక్టర్. కానీ నా భార్యతో మనస్ఫూర్తిగా ఏకమవడం అనేది అది భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తాను. మరి ఇక ఏ స్త్రీ వైపు కూడా నేను చూడలేను. ఈనాడు ఏదో ప్రేమ చక్రం నన్ను చుట్టుకుందని ఇక ఏ అమ్మాయిని కూడా నేను తాకలేను. ఆ చక్రాన్ని దాటి ఎవరు లోపలికి రాలేరు కూడా. అంతగా ఆకాంక్ష నా మనసులో ఉండిపోయింది అని నవ్వుతూ చెప్పాడు అనిరుద్. ఆ మాటలు గుర్తు తెచ్చుకున్న ఆకాంక్షకు ఆశ్చర్యం, ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. తన ప్రతి అణువణువుని అనిరుద్ స్పర్శిస్తూ నాలో ప్రతి అణువు స్పందించేలా చేసేవారు. అందుకే కాబోలు అతని ఆ ప్రేరణలో తనలో ఏవో నిగూఢమైన భావాలని వెలికి వచ్చి తనను చుట్టుకుని అతను తనలో కలిసిపోవాలని అతన్ని బలంగా ఎన్నోసార్లు తన మీదకు లాక్కుంది. కానీ అతను ఎంతో నిగ్రహంగా జాగ్రత్తగా ఉండేవాడు. అతని శరీరాన్ని గమనిస్తే తెలిసేది తనకి ఎంత కోరిక ఉందో, అతను తనలో ఒదిగిపోవాలని ఎంత తపించిపోతున్నాడో అతని అణువణువులోనూ దర్శిస్తూనే ఉన్నాను. అంతటి బలమైన ఆశలను ఒక పక్కకు నెట్టి కేవలం వైద్యం కోసం, నా శరీరాన్ని ప్రేరేపించడం కోసం తనలో ఉవ్వెత్తున ఎగిసిపడే కోరికల కెరటాలను ఎంత చక్కగా పక్కకు తప్పించేవాడో గుర్తుకు తెచ్చుకుని కన్నీరైంది ఆకాంక్ష. నీతో నాకు ఆ పని ఉందంటూ ఎప్పుడు తను ఇష్టపడ్డ వారితో చెప్పాడు. కానీ అతని మనసు పరిపక్వతలో ఏ లోపం లేదు, పెంపక లోపమే అని దృఢంగా నిర్ణయించుకుంది. అదే మనిషి అదే దర్పంతో తన దగ్గర ప్రేమ నిండిన ఒక ఏమీ తెలియని అబ్బాయిలాగా ఎంత ఆనందాన్ని తనకు కలిగిస్తాడో తనకే తెలుసు. అతనిలోని నిజమైన పురుషోత్తముడు తనకే తెలుసు. అటువంటి దేవుడు తనకు దొరకడం అదృష్టం. అనిరుద్ ఎక్కడున్నారు? నిజంగా నా నుండి దూరంగా వెళ్ళారా? ఒకవేళ ఉంటే నన్ను వదిలి ఇన్నాళ్ళు ఉండరుగా అని కన్నీరైంది ఆకాంక్ష. ఇంతలో సంగీత గారు ఇచ్చిన కవర్ గుర్తుకు వచ్చింది. అవును, సుశాంత్ ఎవరు? ఆమె ఎవరు? వారిద్దరూ అక్కడ ఆశ్రమంలో ప్రత్యేకమైన స్థానాలలో ఎందుకున్నారు? అనిరుద్ ఎంతో ప్రేమగా ఎందుకు చూస్తున్నారు? విలువైన గిఫ్ట్లు ఎందుకు ఇస్తున్నారు అనిరుద్ గారు అనుకుంటూ తన స్పెషల్ డెస్క్ ఓపెన్ చేసి కవర్ తీసుకుని అక్కడున్న అనిరుద్ కూర్చునే చైర్లోకి వాలి కవర్ ఓపెన్ చేసింది ఆకాంక్ష.
కవర్లో ఫోటోలున్నాయి. ఆశ్చర్యం! విక్రమార్క గారితో సంగీత ఏమిటి విచిత్రం! సంగీత గారికి విక్రమార్క గారికి వయసులో చాలా తేడా ఉంది. వీరిద్దరి మధ్య బంధం ఏమిటి అనుకుంటూ అందులో ఉన్న కవర్ తీసి చదవడం ప్రారంభించింది. ఆకాంక్ష కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. నమస్తే! మీకు ఇలా ఉత్తరం రాయాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. అనిరుద్ గారు లేకపోవడంతో మీకు చెప్పక తప్పదు. ఆ ఇంటి కోడలిగా, మానవత్వం ఉన్న ఒక మహామనిషిగా మీ విలువలన్నీ కూడా నాకు తెలిసాయి. అందుకే ధైర్యంగా రాస్తున్నాను. పైగా అది అనిరుద్ గారి కోరిక. విక్రమార్క గారి ఆఫీసులో కొన్ని సంవత్సరాల కిందట సెక్రటరీగా వర్క్ చేస్తూ ఉండేదాన్ని. ఆయన తన భార్యతో తన సుఖం లేదని ఏవో మాటలు చెప్పడం, బాధపడడం, నాకు అవేమీ తెలియక అతని వలలో పడిపోయాను. అలా మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. మా ఇద్దరికీ పుట్టినవాడు సుశాంత్. ఆ విషయం అందరికీ తెలిసినట్లే అనిరుద్ గారికి కూడా తెలిసింది. చెప్పుడు మాటలు వినడం వల్ల నన్ను నిందించారు. తర్వాత నేను బిడ్డ పుట్టిన తర్వాత విక్రమార్క గారి కోరిక మేరకు ఎవరికీ కనిపించకుండా దూర ప్రాంతాలలో ఉంటున్నాను. ఆయన వచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు. ఆయన ఇష్టానికి నా శరీరంతో ఆడుకునేవారు. కానీ నలుగురిలో మాత్రం తనకు నాకు ఏ సంబంధం ఉండదని కూడా చెప్పడానికి ఇష్టపడేవారు కాదు. ఆ బిడ్డ కూడా తన బిడ్డ కాదు అని వాదించేవారు. కానీ అనిరుద్ ఎలా గ్రహించారో నిజాన్ని గ్రహించి మా ఇద్దరిని ఇక్కడకు చేర్చారు. ప్రత్యేకంగా చూడాలని, ఎప్పటికైనా మిమ్మల్ని ఒక విలువైన స్థానంలో నిలబడతానని ఆయన మాట ఇచ్చారు. అనిరుద్కి నిజం తెలిసి ఆయన మమ్మల్ని ఈ ఆశ్రమానికి చేర్చిన తర్వాత విక్రమార్క గారికి అనిరుద్ గారికి గొడవలు జరిగాయి. కానీ అనిరుద్ గారు వినిపించుకోలేదు. మమ్మల్ని ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా చూసేవారు. అందుకు కారణం నేను సత్యం మాస్టర్ గారి చెల్లెలు నవ్వటం. మా అన్నయ్య అనిరుద్ని కలిసి అన్ని విషయాలు చెప్పారు. నేను ఒక మంచి పద్ధతి గల కుటుంబంలో పుట్టిన దాన్ని. మాయలో పడి విక్రమార్క గారి వల్ల జీవితాన్ని పోగొట్టుకున్నానన్న నిజాన్ని ఆయన అంగీకరించి అప్పుడే మాకు స్థానాన్ని కల్పించారు ఇక్కడ. అందరినీ కూడా మమ్మల్ని గౌరవించాలని చెప్పేవారు. అలా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక మమ్మల్ని ఒకసారి కలిశారు. మిమ్మల్ని త్వరలో నేను ఇంటికి తీసుకువెళ్ళిపోతాను. సుశాంత్ నాకు తమ్ముడు అవుతాడన్న సంగతి లోకానికి తెలియజేస్తానని చెప్పారు. ఇందులో మరొక కవర్ పెట్టానని అనిరుద్ గారు ఇచ్చారు. ఏదైనా కారణాల వల్ల నేను దూరం అయితే ఈ కవర్ మీకు ఆకాంక్షకు చేర్చండి, ఆమె న్యాయం చేస్తుంది, ఇది నా కోరిక అంటూ నాకు ఈ ఉత్తరం ఇవ్వడం జరిగింది అని జరిగిన స్పష్టంగా ప్రస్తావించారు ఉత్తరంలో. ఆకాంక్షకు ఆశ్చర్యంతో కళ్ళు చెమర్చాయి. ఉత్తరం చూసుకున్న ఆకాంక్ష ఆ ఉత్తరాన్ని గుండెలకు హత్తుకుంది. ఆ దస్తూరి చూసి ముత్యాలు పేర్చినట్లు ఉంటుంది అనిరుద్ గారి దస్తూరి. ఆకాంక్ష! ఈ ఉత్తరం నువ్వు చదువుతున్నావంటే నేను ఈ లోకంలో లేనని అర్థం. సంగీత గారు చెప్పిన మాటలు ముమ్మాటికీ నిజం. సుశాంత్ మా నాన్నగారికి పుట్టినవాడు. ఎవ్వరేమీ ఎదురు చెప్పేది లేదు. DNA టెస్టులు కూడా చేయించి అన్నీ సిద్ధంగా ఉంచాను. సుశాంత్ గురించిన రహస్య విషయాలన్నీ ఒక ఫైల్లో పొందుపరిచానని అది నీకు తెలుసుగా. ఇంపార్టెంట్ వన్నీ కూడా ఎక్కడ పెడతానో అక్కడే ఉన్నది. గ్రీన్ ఫైల్ సుశాంత్ అని ఉంటుంది. సుశాంత్ని ఆహ్వానించు. విక్రమార్క గారి సంతానం ఎవరు లేరు. సుశాంత్ ఆయన సంతతి. ఎంత కాదనుకున్నా ఈ ఇంట్లో ఒక బిడ్డగా పెరిగిన నేను సంతోషిస్తున్నాను. ఈ విషయానికి విక్రమార్క గారి మీద నాకు జాలి వేస్తుంది. ఈ విధంగా అయినా ఒక బిడ్డనైనా సొంత బిడ్డగా చెప్పుకోగలుగుతారు. నాకు తమ్ముడున్న ఆనందం నాది. ఈ ఆస్తుల మీద వీటి మీద నాకు మమకారం లేదు. నేను పోగొట్టుకున్న ప్రేమ నీ ప్రేమలో పొందాను. సముద్రం అంతకన్నా ఎక్కువే దొరికింది. అనంతమైన ప్రేమ. అనంతమైన నీ ప్రేమ. అందుకే నాకు ఆనందంతో హాయిగా ఉంది. నేనున్నా లేకున్నా నా ఆత్మ శాంతిగానే వెళ్ళిపోతుంది. నువ్వు నేర్పిన స్వార్థం లేని ప్రేమ బంధంతో సుశాంత్ని నాన్నగారి వారసుడిగా చూడాలి అనుకుంటుంది. తప్పకుండా అమలు చెయ్యాలి. నువ్వు చేస్తావు అంతే కదూ? సుశాంత్కి ఇతర దేశాల్లో చదువుకోవడానికి మంచి అవకాశాలున్నాయి. ఆ విషయాలన్నీ కూడా సుశాంత్ ఫైల్లో పొందుపరిచాను. అతనికి సంబంధించిన ఏ విషయంలోనూ నేను అడ్డుగా నిలవను. తాతగారి ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి కాబట్టి అవి నాకు చెందుతాయి. కానీ నాన్నగారి పేరు మీద ఉన్న ఆస్తులు సుశాంత్కి దక్కేలా నేను కూడా సంతకం పెట్టాను. సంగీత గారిని సుశాంత్ని ఆహ్వానించి వారికి అంటూ ఒక ఇల్లు కొన్నాను. అక్కడ వారిని చేర్చి వారి ఆస్తులు వారికి అప్పగించాలి. ఎందుకంటే అన్ని పనులు సక్రమంగా నిర్వర్తించుంటావన్న నమ్మకం నాకు ఉంది. వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉంటుంది. ఆస్తులకు మనకు ఏమీ తక్కువ లేదు. కానీ రక్షణ తక్కువగా ఉంటుంది కదూ! అందుకే నేను దూరమయ్యానని నీ కోసం మరొక జన్మెత్తాలి అనుకునే నీ పిచ్చి ప్రేమికుడు అనిరుద్. ఆ ఉత్తరం చదివిన ఆకాంక్షకు కన్నీళ్ళు ఆగలేదు. మంచిని నేర్పించినా నేను కూడా ఇంత మంచిగా చేయలేనేమో. ఇలా ఎలా అనిరుద్? ఒక్కొక్క రోజుకి నీ మీద ప్రేమ ఇంకా ఇంకా పెరిగిపోతుంది. నా కోసం ఇంకొక జన్మెత్తాలి కాదు, ఈ జన్మలోనే నా కోసం వస్తావని చూస్తున్నాను. అనిరుద్, ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ? నా తమ్ముడు చదువు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళను సెట్ చేసి నాన్నగారి తాలూకా ఆస్తులు డివైడ్ చేశారు ఫణీంద్ర గారు లాయర్ను కలిసి. ఆ ఆస్తులు అమ్మకు తమ్ముడికి అప్పగించి మీ తమ్ముడికి సంగీత వారి గారికి వారింటికి వారిని చేర్చి నేను అదే ఆశ్రమంలో వారు ఉండొచ్చిన ఆశ్రమంలో ఉండిపోతాను. మీ తాతగారి పేరున ఉన్న ఆస్తులను పరిరక్షించడానికి ప్రయత్నిస్తాను అంతే. మీ నాన్నగారికి అప్పగించేస్తాను అనుకున్నది ఆకాంక్ష.
విక్రమార్క గారు గేట్లో నుండి వస్తున్న ఆకాంక్ష వైపు చూసి ఆశ్చర్యపోయారు. ఎన్నో మంచి మార్పులు చేసింది తమ కంపెనీలలో. మానవత్వానికి ఉన్న విలువలు తెలిపింది. తను చేసిన మహాపాపం ఆమె జీవితంలోని పచ్చదనాన్ని దూరం చేయడం. ఎంత మూర్ఖుడు తను. తనేం సాధించాడు? ఈనాడు నలుగురిలో తిరగలేక సిగ్గుతో లోపలే దాక్కుని ఉంటున్నాడు. తప్పు చేసినప్పుడు ఏ శిక్ష పడకపోయినా మనసే మనిషికి పెద్ద శిక్ష. ఎవరి తప్పు వారు తెలుసుకునే తత్వం మొదలు నుండి ఉంటే ఇంతటి దాకా రాదు ఈ జీవితం. ఈనాడు బిడ్డలాంటి కోడలి ముందు ముఖం చాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఆమె ముందు నిలబడటానికి కూడా తనకు అర్హత లేదు. ఈనాడు ఆకాంక్ష మంచి మనసుతో క్షమిస్తే తమ జీవితం ఇలా ఉంది. తామిద్దరికీ ఉరిశిక్ష పడకుండా కాపాడింది ఆకాంక్ష. మధురిమకు సంతోషంగా అనిపించింది వస్తున్న ఆకాంక్ష వైపు చూసి. కానీ శాపవశంలో చిక్కిన దేవకన్యలా నడిచి వస్తున్న ఆకాంక్ష వైపు చూసి కన్నీరు పెట్టుకున్నారు మధురిమ. ఎందుకు ఆకాంక్ష మా ఇద్దరిని క్షమించావు? మేము చేయకూడని తప్పులు పాపాలు చేశాము. అందుకు తగిన శిక్ష పడితేనే బాగుండేది. ఇందులో విక్రమార్క గారు తక్కువ కాదు, నేను తక్కువ కాదు. మా ఇద్దరికి ఉరి శిక్ష వేస్తేనే ఖచ్చితంగా ఉండేది. కానీ నా కుటుంబం, నా అత్తగారు మామగారు అనే ప్రేమతో ఆకాంక్ష శిక్ష పడకుండా ఆపింది. ఆమె జీవితంలోని పచ్చదనాన్ని మొదలు కంట నరికేసిన దుర్మార్గులము తాము అని బాధపడుతూ ఉన్నారు మధురిమ. ఈ మధ్య మత్తు పదార్థాలు తీసుకోవడం లేదు. అందుకే తల్లి హృదయం తీరుగా పనిచేస్తుంది. నిజానికి మనిషి చిక్కి సగం అయ్యింది అనిరుద్ధ్ని పోగొట్టుకున్నానన్న బెంగతో. కోల్పోయిన తర్వాత తెలిసింది కొడుకుపై ఉన్న ప్రేమ. తన మనస్సు విధించిన శిక్ష ముందు ఏ శిక్ష గొప్పది కాదు అని ఆమె అర్థం చేసుకుంది. అలాగే విక్రమార్క గారు ఇన్నాళ్ళు తన కొడుకులనుకుని గర్వపడిపోయిన వారిని ఎన్నో చేశాడు వారికి. కానీ ఈనాడు ఇలా ముఖం చాటేసి ఎవరి ముందుకు రాలేని పరిస్థితిలో తమ గురించి ఎవరూ పట్టించుకోలేదు. పసిబిడ్డ నుండి తన బిడ్డగా అనుకున్న బిడ్డ అనిరుద్ధ్ని పొట్టన పెట్టుకున్నాడు స్వయంగా తనే. ఈనాడు తన రక్తంతో పుట్టిన బిడ్డ ఒక్కడూ లేడు. దిక్కులేని చావు చావటానికి రెడీగా ఉండాలి తను. కోట్లున్నాయని గర్వపడ్డాను. ఒంటి మీద కోటు కూడా చస్తే తనతో రాదని తెలుసుకున్నాను. భగవంతుడు తనకు బతికుండగానే శిక్ష విధించాడు. మానవత్వం మూర్తి భావించిన మనిషిని పొట్టన పెట్టుకున్న ఆయనకు బిడ్డలాంటి ఆకాంక్ష వల్ల ఈనాడు తనకు శిక్ష పడకుండా తప్పించుకున్నాడు. నిజంగా ప్రేమ ఎంతో విలువైనది. నేను అనే స్వార్థం ఉన్న మనిషికి ఆ విలువ ఎప్పటికీ తెలియదు. ఆ విలువలు తెలియచేసిన దేవత నడిచి వస్తుందనుకుని అలాగే చూస్తూ కళ్ళు తుడుచుకుని మెట్లు దిగారు విక్రమార్క. రామ్మ అన్నది మధురిమ. అక్కడ నిలబడి ఆశ్చర్యపోయింది ఆకాంక్ష.
ఒకప్పుడు వజ్రాల నగలతో వజ్రంలా మెరిసిపోయే ఆమె ముఖం వెలవెలబోయింది. ఒక్క ఆభరణం కూడా లేకుండా అతి సాధారణ కాటన్ చీరలో ఒక రకంగా అయిపోయింది. చిక్కి సగం అయిపోయిన మధురిమ గారి వైపు చూసి బాధగా అనుకుంది ఆకాంక్ష. చెప్పాలంటే విక్రమార్క గారి ముఖం చూస్తే ఇదివరకు ఏదో ఒక భయం కలిగేవి. ఇప్పుడు అలా లేదు. ఆయన కన్నులలో తనపై కరుణ అన్నీ తెలుస్తున్నాయి. ఆయన చేసిన తప్పు ఆయన నడిచే నడకలోనే తెలుస్తుంది. కూర్చోమ్మా అంటూ ఇద్దరు కూర్చున్నారు. ఆకాంక్ష వద్దు అనే కొద్దీ బాడీ గార్డ్స్ వచ్చి అక్కడే నిలబడ్డారు. అది అనిరుద్ చేసిన ఏర్పాట్లు ఎవరూ కాదనలేరు. నమస్తే. పెద్దలకు నమస్కరించడం సంస్కారం. అలాగే మీకు ఒక విషయాన్ని చెప్పాలని వచ్చాను మావయ్య గారు. క్షమించండి, అలా అనొచ్చో అనకూడదో నాకు తెలియదు. కాను నేను ఈ స్థానంలో ఉన్నంత వరకు అలా మాట్లాడక తప్పదు. సంగీత గారు తనకిచ్చిన ఉత్తరాన్ని, అనిరుద్ధ్ ఇచ్చిన ఉత్తరాన్ని అన్నీ కూడా వారికి ఇచ్చింది ఆకాంక్ష. ఏమిటమ్మా, ఆ అమ్మాయితో నేను జీవితాన్ని షేర్ చేసుకున్నది నిజమే, కానీ ఆ బిడ్డ నా బిడ్డ అని అంటూ సందేహంగా చూస్తున్న విక్రమార్క గారికి DNA test రిపోర్ట్లు అన్నీ కూడా ఇచ్చింది. డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చింది ఆకాంక్ష. అవును, నాకేదో పరీక్ష చేయాలి అని శాంపుల్ తీసుకువెళ్ళారు, అందుకేనా అనుకున్నాడు. ఎప్పుడో ఒకసారి జరిగిన సంఘటన అనిరుద్ధ్ ఆధ్వర్యంలో జరిగింది అది. సాకేత్, సాజిద్ వాళ్ళు మీ పిల్లలు కాదన్న విషయం కూడా మీకు చెప్పిన డాక్టర్ గారు రూఢీ చేశారని ఆయన తను కేథరిన్ దంపతులు చెప్పడం వల్ల ఆడిన అబద్ధం, తను లంచంగా తీసుకున్న డబ్బు గురించి చెప్పారు. చేసిన తప్పు అన్నీ చెప్పి సంతకం చేసిచ్చిన కార్డు కూడా ఇచ్చింది. అన్నీ చూశారు విక్రమార్క గారు. అంటే ఇప్పుడు అన్నారు విక్రమార్క, సుశాంత్ని మీ బిడ్డగా స్వీకరించాలి అనిరుద్ గారి కోరిక. అంతేకాదు మీ బిడ్డకు మీ పేరున్న ఆస్తులు చెందాలన్నది అనిరుద్ గారి ఆశయం. అన్నీ మీరు చదివారు అని మధురిమ విక్రమార్క గారి వైపు చూసింది ఆకాంక్ష. ఏదో నిరాశలాగా ఉన్న జీవితంలో ఒక మెరుపు మెరిసినట్లు అనిపించింది విక్రమార్క గారికి. సంగీత గారికి సుశాంత్కి కూడా బాడీగార్డులు నియమించారు అన్న విషయం కూడా తెలుసుకున్నారు విక్రమార్క. ఏ స్వార్థం లేకుండా అనిరుద్ధ్ తీసుకున్న నిర్ణయాలు ఎవరూ కనీసం జీర్ణించుకోలేని విషయాలు. అంత మంచి గుణం అలవడానికి కారణం నువ్వే తల్లి అంటూ ఆకాంక్ష వైపు చూసి నమస్కరించబోయారు విక్రమార్క గారు. వద్దండి, పెద్దల నమస్కారం ఆయుక్షీణం. బ్రతకాలి అన్న ఆశ కాదు, కానీ బాధ్యతలు ఇంకా నాకున్నాయని చెబుతున్న ఆకాంక్ష కళ్ళల్లో ఏ ఆనందమూ లేదు. కేవలం స్వార్థం లేని బాధ్యతల రూపంగా కదిలింది ఆ దంపతుల కళ్ళ ముందు. ఆకాంక్ష ఫోన్ చేయడంతో సంగీత, సుశాంత్ వచ్చారు. సుశాంత్ వైపు చూసి విక్రమార్క గారు ఆశ్చర్యపోయారు. చిన్నతనంలో తను ఎలా ఉండేవాడో అలాగే ఉన్నాడు సుశాంత్. ఆశ్చర్యంగా తమకు వంశపారంపర్యంగా వచ్చే పుట్టుమచ్చ అతని నుదుటి మీద ఉన్నది. ఇంతకన్నా సాక్ష్యాలు ఇంకేం కావాలనుకున్నది మధురిమ.
మధురిమ ఆనందంగానే ఉంది. ఈనాడు ఆమెకు ఆస్తుల మీద, పదవీ వ్యామోహాల మీద ఏ భావన లేదు. స్వార్థం లేని ఆమె మనసుకు సంతోషంగా అనిపించింది. ప్రస్తుతం సంగీతను చూస్తున్న ఎటువంటి అసూయ ద్వేషాలు లేవు. తన కొడుకు మరణానికి కారణం తను కూడా. అందుకే విక్రమార్క గారిని ఏమీ అనలేదు తను. ప్రస్తుతానికి తను విక్రమార్క గారికి భార్య కాదు. ఇప్పుడు ఉంపెడుగత్త లాంటి దాన్ని. అతని వంశ పరువు ప్రతిష్టలు తను నిలబెట్టుకోలేకపోయింది. వారసుడిని ఇవ్వలేకపోయింది అంతే అనుకుంది. తనకు తానే మధురిమ మనసులో దుఃఖించింది. కన్నీటి చుక్క కిందకు రానివ్వకుండా పైకి మాత్రం నవ్వుతుంది. డాక్టర్ గారు తనకు క్యాన్సర్ అని చెప్పిన విషయం ఎవరికీ చెప్పలేదు మధురిమ. ఏదో రకంగా తను వెళ్ళిపోవాలి. ఎవరిని బాధ పెట్టాల్సిన అవసరం లేదని నిర్ణయించుకుంది. మధురిమలో మనసు చచ్చిపోయింది. కేవలం ఆకారం మాత్రం మిగిలింది. మావయ్య గారు ఏమీ అనుకోకపోతే ఒక చిన్న కోరిక అంటూ మంగళసూత్రాలు ఇచ్చి సంగీత గారికి కట్టమని చెప్పింది ఆకాంక్ష. సుశాంత్కి సంతోషంగా అనిపించింది. తన తండ్రి ఉన్నాడు. తామెంతో పెద్ద కుటుంబం వాళ్ళం. కానీ అనిరుద్ధ్ అన్న లేనప్పుడు ఏదైనా సంతోషంగా అనిపించలేదు. దిక్కు లేనప్పుడు ఆయనే నన్ను అన్ని విషయాల్లో ఆదుకున్నారని బాధపడ్డాడు సుశాంత్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.